శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాల 3వ వార్షికోత్సవం సందర్భంగా డిసెంబర్ 4వ తేదీన ఓపీ ఉచితంగా చూడబడును. 15,000 రూపాయల విలువ చేసే SICS operation కేవలం 8,000 రూపాయలకే చేయబడును. మరియు 25,000 రూపాయలు విలువ చేసే టాపికల్ ఫాకో లేజర్ ఆపరేషన్ కేవలం 15,000 రూపాయలకే చేయబడును. కావున ఎమ్మిగనూరు పట్టణ మరియు గ్రామీణ ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. డాక్టర్ ఏ నాగవంశీ కృష్ణ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ కంటి డాక్టర్, డాక్టర్ నాగవంశీ కృష్ణ, శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాల, వీవర్స్ కాలనీ, ఆంజనేయ స్వామి గుడి దగ్గర, ఎమ్మిగనూరు. రేపు అనగా డిసెంబర్ 4వ తారీఖున మన శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాలలో 3వ వార్షికోత్సవం సందర్భంగా రేపు ఉచిత ఓపీ చూడబడును. కావున గ్రామీణ ప్రజలు మరియు పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కంటి పొర ఉన్న వాళ్ళకి, శుక్లం ఉన్న వాళ్ళకి అతి తక్కువ ధరలోనే కంటి ఆపరేషన్ చేయబడును. కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. వచ్చేవాళ్ళు మీతో పాటు మీ ఆధార్ కార్డు మరియు మీ ఫోన్ నెంబర్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఓపీ టైమింగ్స్ రేపు ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు జరుగును. నమస్కారం.